నమస్తే ప్రేజ్ దిలాడ్ ఈరోజు నాకు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకున్నానండి ఎందుకంటే చాలా రోజుల క్రితం నేను చూసాను ఒక వీడియో ఒక ఆవిడ సంఘ సంస్కర్త ఏం చెప్పిందో తెలుసా నైటీలు గురించి ఆడవాళ్ళు వేసుకునే నైటీల మీద మీ అభిప్రాయం ఏంటమ్మా అంటే నైటీలు ఎందుకు వేసుకుంటారండి దేవుడిచ్చిన అందం చాలా బాగుంది కదా ఉండొచ్చు కదా మనం బ్రోతల్స్ లాగా అట్లాగా నైటీలు ఎందుకు వేసుకోవాలండి మనం అని చెప్పి నాకు తెలిసి మన ఇండియాలో ఇండియాలో ఏంటంటే నేను మలేషియాలో కూడా చూసా కౌలాలంపూర్ లిటిల్ మన ఇండియన్స్ రోడ్ మీద షాపింగ్కి వచ్చారు ఆడోళ్ళు ఎవరు నైట్లు వేసుకొని కొంత ఇండియాలో నార్మల్ డ్రెస్ అయిపోయింది అలాగే అరకు అరకు నేను చెప్పడం కాదు మీరు అరకుకి ఎలాంటి ట్రైబల్స్ వాళ్ళ ట్రైబల్ విలేజెస్లో కూడా వాళ్ళ పొలం పనులు చేసుకుంటా కూడా ప్రతి ఒక్కళ్ళు నైట్కి నేనని నైట్ ఇంత దూరం పాకిపోయింది అని ఈజీగా ఉంటుందమ్మా అందుకే వేసుకుంటున్నామా అని చెప్పారు అలాంటిది నైట్కి అనేది ఎక్కడెక్కడికో వెళ్ళిపోయిందండి మీరు ఆపలేరు నైటీని కాబట్టి నైటీ వేసుకునే వాళ్ళందరూ బ్రోతల్స్ కాదు కాకపోతే ఈ ఆ వీడియోని ఎవరూ వైరల్ చేయలేదు దానివల్ల అది అక్కడికే ఆగిపోయింది అలాంటిది మీరు ఆడవాళ్ళని ఏది పడితే అది మాట్లా ఈరోజు ముసలి వాళ్ళు వేసుకున్నారు బెడ్ మీద ఉన్న వాళ్ళు వేసుకున్నారు హాస్పిటల్స్లో ముసలి వాళ్ళు చీరలు కట్టుకోలేక లేకపోతే హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళందరూ నైటీలు వేసుకుంటున్నారు కాబట్టి నైటీలు వేసుకున్న వాళ్ళు బ్రోతల్సు ఇంకా వేరే రకంగా మీరు మీ ఉద్దేశ ప్రకారం వేరే రకంగా మాట్లాడారు నైటీలు అందరు వేసుకుంటారండి దానికి మీకేంటి ప్రాబ్లం మీరు వేసుకోవాకండి మీకు కావాలంటే చీరలు కట్టుకోండి నేను కూడా చీరలు కట్టుకుంటాం మా దగ్గర ఉన్నవి అనుకూలంగా ఉన్నవి వేసుకుంటాం ఇంట్లో వాళ్ళకి మా తల్లిదండ్రులకి మా భర్తకి మా బిడ్డలకి ఎవరికి సమస్య లేదు మీకేం సమస్య మీరు మాట్లాడితే కరెక్టు ఎదుటి వాళ్ళు మాట్లాడితే తప్పు అంతేనా మీరు తింటే అన్నం ఎదటోళ్ళు తినేది గట్టి అంతే కదా మీ ఉద్దేశంలో కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడవచ్చు ఎదుటి వాళ్ళు నార్మల్గా మామూలుగా మాట్లాడిందని కూడా మార్చేసి మీరు ఈ రకంగా రారా పోరా నేను ఎవరైనా ఏమన్నారా నేను ఆయన ఏమైనా అన్నారా నువ్వు ఎవరానికి తెలుసా నిన్న నువ్వు పెంచుకోవడం కోసం ఆయన్ని వాడుకున్నావు అంతే ఎక్కువగా చూడడం కోసం ఛానల్స్ వాళ్ళు అంతేగాని నువ్వు ఇలాగ వంద రకాల రాళ్ళు వేసినా ఆ శాలీం రాజుగారికి ఇంత చిన్న చిల్లి కూడా పడుతుంది జైలుకెళ్తే వాళ్ళందరూ క్రైస్తవులు అండి వాళ్ళందరూ సమర్పించుకుని దేవుని కోసం వాళ్ళ జీవితాన్ని అర్పించుకొని సేవలోకి వెళ్ళారు బ్రతుకుంటే ఉంటారు చనిపోతే చనిపోతారు చనిపోవడం వల్ల భయమే ఉండదు ఒకరోజు పుట్టామంటే ఏదో ఒక రోజు చావాలి ఎవరైనా ప్రపంచంలో పర్మనెంట్గా ఉండేవాళ్ళు ఎవరు లేరు దేవుడే కాబట్టి శాలీం గారిని మీరు ఎవరేం చేయలేరు ఈ ప్రయాస వృదా ఓకే మాస్టర్ శాలేం రాజు గారు పారిపోయారని శాలేం రాజు గారు ఎక్కడ పారిపోయి ఉంటారు చిలకరూరు పేట చుట్టుపక్కల ఎక్కడైనా మార్కాపురం అట్లా అటువైపు ఎక్కడైనా పారిపోయి ఉంటారా లేకపోతే కర్ణాటకలో వెతుకుతున్నారు గాలిస్తున్నారు అని చెప్పి వార్తలు వచ్చాయండి కర్ణాటకలో షాలీం రాజు గారిని గాలిస్తున్నారు విరివిగా అని చెప్పి అంటున్నారు మరి ఎవరు గాలిస్తున్నారు పోలీసు వాళ్ళు అంట అది కాబట్టి మీకు ఎవరికైనా శాలీం రాజుగారు కనపడితే పోలీసులకి ఇన్ఫామ్ చేయండి సరేనా ఇంతకీ రాజు గారు ఏమన్నారండి వాళ్ళ చర్చిలో ఒకరోజు ప్రార్థనలో వేరే పాస్టర్ గారు చర్చి దగ్గర జరిగిన సంఘటనని చెప్పారనమాట వాళ్ళు చర్చికి వచ్చే పిల్లలకి చర్చికి వచ్చే పిల్లలు అంటే ఎవరు ఆయన తండ్రి లాంటివారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని ఎలా ఉండాలో వాళ్ళు ఆయన సరి చేసుకోవడం తప్పలేదు కాబట్టి తండ్రి అంటే ఆత్మీయ తండ్రి అండి లేదు రకరకాల తండ్రిలు అనుకో అక్కడ మళ్ళీ మీరు వంకరగా ఆలోచించే వాళ్ళకి ప్రపంచం అంతా వంకరగానే కనిపిస్తుంది తండ్రిగా అంటే మనం మన దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన మనకి తండ్రి లాంటి వాడు మనందరిని కాపాడుతున్నాడు కాబట్టి అలాగే రాజు గారు కూడా వాళ్ళ సంఘానికి ఎవరైతే వాళ్ళు చర్చికి వెళ్తారో వాళ్ళందరికీ తండ్రి లాంటి వాడు అనమాట అక్కడ జరుగుతున్న ప్రార్థన మధ్యలో ఆయన చెప్పాడు ఒక పాస్టర్ గారు చర్చి దగ్గర ఇలా జరిగింది ఆదివారం రోజు పూల షాప్ పెట్టాడు ప్రార్థనకు వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారా అని కానీ ఎవరు కొనుక్కోలేదు అప్పుడు అయిపోయినాక ఆ పువ్వుల శాపతను అతను ఇదేంటండి ఎవరు కొనలేదు అని అంటే అట్లా బజార్ సంబంధులు కాదు అని ఆ పాస్ట్ గారు ఆ పువ్వులు అతనితో చెప్పారు అని చెప్పి శాలేం రాజు గారు వాళ్ళ సంఘంలో చెప్పారు పువ్వులు పెట్టుకునే వాళ్ళు బజార్ సంబంధుల అని అన్నారు ఆయన అందరినీ అని దాన్ని ఇట్లా మలిచారు ఎవరో మరి దాన్ని దాన్ని మలిచిన వాళ్ళు ఎవరో మనకు తెలియదు దాన్ని టర్న్ చేశారు మ్యాటర్ని మార్చేసి శాలీం రాజు గారు పువ్వులు పెట్టుకునే వాళ్ళందరినీ బజార్ సంబంధులు అన్నారని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు బాబో ఉకుట ఇవే మాత్రం గోల గోల అయిపోయింది రెండు మూడు రోజులు వారం రోజులు ఫుల్గా అదే నడిచింది ఇప్పుడేంటి గాలిస్తున్నారు విరువుగా పారిపోయాడు పారిపోయడం అమ్ము బా శాలీం రాజు పాడిపోయి ఎక్కడికి ఎవ్వరు పారిపో అవసరం లేదు ఆయన మిమ్మల్ని ఏమన్నా వాళ్ళ సంఘంలో వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ అట్లా జరిగిందని చెప్పారు అంతే కాబట్టి మీరు ఎక్కడో గుమ్మడికాయలంటే ఇక్కడ భుజాలు తడుకోవాల్సిన అవసరం లేదు అది ఎక్కడో జరిగింది ఆ విషయం ఆయన చెప్పాడు అంతే మీరందరూ భుజాలు తడిమేసుకొని ఇష్టానుసారంగా అని ఏది పడితే అది మాట్లాడుతున్నారు ఈ రోజు లైవ్లో వచ్చారు చూడండి చిలకలూరు పేటలోనే ఎతకండి మీకు దొరుకుతారు అయింది అక్కడే ఉంటారు మీరు నెంబర్ లైవ్ క్లిప్పింగ్ కూడా ఒకటి యాడ్ చేశాను చూడండి ఎదుగుతారా చిలకలూరు పెట్టెళ్ళి అంతకుముందు అమ్మ మాట అమ్మ మాట అయిపోయింది అమ్మ మాట పాట పడిపోయింది శాలీం గారు వచ్చారు చరి సతాక్షి అయిపోయింది ఇక ఈ మళ్ళీ కొత్తగా ఇప్పుడేమొస్తాయి ఇక జీడి మెట్లలో తల్లిని చంపిన పిల్ల ఆ తల్లిని చంపేసిన పిల్ల ఏ తల్లి అయినా పిల్లలు బాగుండాలనుకుంటుంది కాబట్టి ఆవిడ జాగ్రత్త ఆవిడ పిల్లకి చెప్పింది కానీ ఆ పిల్ల వినలేదు అలా మనం చంపేసింది చంపే చేసారు కలిసి అట్లాగే ఏ తండ్రి అయినా ఏ తల్లైనా ఏ చర్చిలో పాస్టర్ గారైనా ఏ సంఘ పెద్ద అయినా ఎవరైనా మంచిగా చెప్తారండి అలాగే మన అమ్మ నాన్నైనా అలాగే ఏ మతంలో ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే మంచిగా చెప్తారండి దాన్ని మనం గ్రహించే విధానంలో ఉంటుంది మనం ఎలాగ గ్రహిస్తున్నాం అవతలు చెప్పే వాళ్ళ ఉద్దేశం ఏంటి అని మనం ఒకసారి ఆలోచించుకుంటే అది కరెక్టా కాదా అనేది మనకు అర్థమవుతుంది అంతేగాని ఒకేసారి అరే బిడ్డ రారా అరే ఏంటి క్యాప్షన్స్ తప్పు కదా అండి ఆయన ఎవరో నీకు తెలియదు నువ్వు ఎవరో ఆయన తెలియదు ఆయన అన్న ఉద్దేశం ఏంటో తెలియదు కాబట్టి ఎవరినైనా అండి విమర్శించుకోవడం వల్ల ఉపయోగం ఏముంది ఆయన ఇంకా మీరు హైప్ చేసే తప్పితే ఆయన ఆయనకున్నటువంటి పేరుని తగ్గించలేదు అక్కడ ఆయన ఇంకా గొప్పగా మీరు పెంచారనమాట ఆయనకున్నటువంటి ప్రజల్లో ఉన్న ఆయన దృష్టిని కాబట్టి మీ ప్రయాస ఇట్లాగా తల్లిలు చంపిన పిల్లలు ఎలాంటి వాళ్ళు బాగుపట్టాకి చేయండి పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వండి మొగుళ్ళు చంపే పిల్లలు మనం చూడండి మొగుళ్ళు చంపిన పిల్ల అలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి అంతేగాని ఇట్లాగా మీరు మీరు చేసేదానివల్ల ఏం ఉపయోగం అండి మీరే అన్నారు నైటీలు వేసుకునే ఆడవాళ్ళందరూ బ్రోతల్స్ అండి బ్రోతల్స్ లాగా నైటీలు ఏంటి అంది ఆ వీడియోలు చూడండి అది డైరెక్ట్గా అందరినీ నైటీలు వేసుకుని ప్రతి ఒక్కరిని అంది ఆవిడ మనం మాట మాట్లాడుతూ ఉంటే మన నాలిక మన వశంలో ఉండేలాగా మాట్లాడుకోవాలండి ఏది పడితే అది మాట్లాడితే ఎట్లాగా నలుగురికి ఉపయోగపడే మాటలు మాట్లాడండి ఏ ఒక్క వ్యక్తిని మాట్లాడలేదండి ఒక మనిషి పేద వ్యక్తి కానీ ఒక మతం పేద వ్యక్తి పెట్టి కానీ ఎవరిని మాట్లాడాలి అది ఓన్లీ వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళకి ఇది జరిగిన విషయాన్ని ఆయన చెప్పారంతే దానికి మనం అట్లా అంటే కావాలని బురదచెల్లడం అది ఎంత మాత్రం కరెక్టో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము థ్యాంక్ యూ ఫర్ వాచింగ్